బిడ్డవనుకో నా కొడుకా,
నీకు తమ్ములు కాదు నీ కొడుకులనుకో నా కొడుక.
నీకు తమ్ముడు కాదు నీ కొడుకులనుకో నా కొడుకా,
తల్లిదండ్రి లేని చెల్లెవైతదిరా నాయనా.
నా కొడుకా తల్లిదండ్రి లేని చెల్లెలవుతదిరా నా కొడుకా,
నేను ప్రాణం ఒప్పుకొని తెచ్చుకున్నాను రా చెల్లాని.
ప్రాణమొప్పుకొని తెచ్చుకున్నను రా చెల్లని, కోపగించినా నా కొడుకా,
కొట్టినా తిట్టినా నాయనా,
కోపగించినా నా కొడుకా,
అయ్యో నన్ను తలుచుకొని దుఃఖపోతుందిరా నా బిడ్డ నాయనా.
చెల్లెలు నన్ను తలుచుకొని దుఃఖపోతదిరా చెల్లెలు,
సచ్చినా నా జీవి సర్గవందదిరా నా కొడుక.
సచిన నాది సర్గముందదిరా నా కొడుకా.
కాళ్ళు మొక్కుదరా కొడుకు
ఓ కొడుకులారా కాళ్ళు మొక్కుతరా కొడుకా, ఓ కొడుకులారా,
ఏ బాధలు వచ్చినా కొడుకు నాయనా,
ఓ ఏ బాధలొచ్చినా కొడుకు కొడుకా, చెల్లె బాధ కల్లా చూడు కొడుకా,
చెల్లె బాధ కల్లాదు. ఏ బాధలు వచ్చినా
కొడుకో ఏ బాధలొచ్చినా కొడుకో
తమ్ముల బాధ కల్లాదు.
కొడుకా, తమ్ముల బాధ కల్లా చూడు కొడుకా, కొడుకా
వెళ్ళిపోతామురా కొడుకు ఓ కొడుకా,
తెల్లవార్తే మరణమైతావయ్యా ఓ కొడుకులారా, ఉన్నా
బాణం ఒప్పుగా తెచ్చుకున్నా ఓ కొడుకా.
పాన ఒప్పుగా తెచ్చుకున్నా ఓ కొడుకులారా.
నాయనా, తల్లి లేని పిల్లలకు తండ్రి లేని పిల్లలకు పుట్టెడు బాధలు పుట్టెడు ఎదలుంటాయి నాయన.
అమ్మా అవును, ఆహా
మీ బాబు ప్రాణం నా ప్రాణం ఒప్పుకొని చెల్లెని తెచ్చుకున్నాను.
చెల్లె
ఇక తెల్లవారిపోయినాక మీ మరణం అయిపోయినాక చెల్లెని కొట్టినా తిట్టినా బాధ పెట్టినా గాని
అవునయ్యా
ఓ అమ్మ కనకావతి, నన్నెందుకు అన్నామమ్మా, అన్నయ్య కొడతాడమ్మా, నా బాధ ఎవరు చూడాలి, నా బిడ్డ ఏడితే
అమ్మా, అవునయ్యా
సచ్చిన జీవి సర్గం అందదు నాయన.
అమ్మా
నాయన, ఈ చెల్లె పెరిగి పెద్దదైనాక పెళ్ళిడికి వచ్చినాక ఓ ఇంటికి ఇచ్చి పెళ్లి చేస్తే ఈ చెల్లెకు ఏమేమి కట్నాలు ఇచ్చి సాగనంపుతావు నాయన?
అమ్మా, అమ్మా, ఇక తెల్లవారితే మీకు మరణము, చెల్లని నా చేతికి అప్పచెప్పి మీరు వెళ్తారా
చెల్లెకి ఏమేమి కట్నాలంటే
అమ్మా, మీరు వెళ్తారా అని నేను అడిగిన పిమ్మట ఈ చెల్లెకు మనగా ఏమి కట్టమిచ్చుడో నాకు తెలియదమ్మా, నువ్వే చెప్పమ్మా.
అవునా నాయన? హల్లండు పిల్లండు కాళ్ళ కడియాలు చెల్లకు
అల్లెళ్ళు పిల్లలు కాళ్ళ కడియాలు చెల్లెలకు,
10,000 పోసి పాపరిల పిల్ల చెల్లకు
10,000 పోసి పాపడ బిల్ల చెల్లెలకు.
7,000 పోసి
ఏలుంగురాలు నా కొడుక, 7,000 పోసి ఏలుంగురాలా చెల్లెలకు.
ఘనమైన సొమ్ములు గజ్జలు దాడము చెల్లకు.
ఘనమైన సొమ్ములు గజ్జల బిల్ల నా కొడుక,
7 మూటల బాయి వరకట్నమివ్వు
నా కొడుక. 7 కోట్ల బాయి వరకట్టాలు నా కొడుక.
నాయనా. 12 ఎకరాల సెలకి కొడుకా చెల్లకు.
12 ఎకరాల చిలకి కొడుక చెల్లెలకు.
చెల్లకు పాలిచ్చే బరులని వరకట్నమివ్వు చెల్లకు.
పాలిచ్చే బరులని వరకట్టాలు చెల్లెలకు.
సారె చీరల బండి సాగనంపౌరా చెల్లకు.
చెల్లెలకు సారె చీరల బండి సాగనంపాగా చెల్లెలకు.
ఓ పని చేసే ఎడ్లని కట్నమివ్వురా చెల్లకు.
పని చేసే ఎడ్లని ఉరకట్నమివ్వా చెల్లెలకు.
నాయనా.
అమ్మా, నువ్వు చెప్పిన ఉరకట్నము సంగతి అంతంత 10 వంతులు ఇస్తానమ్మా.
అవును నాయనా.
మీరెందుకు బాధపడుతున్నారు ఎందుకు అమ్మా?
నాయనా, ఇక తెల్లవారితే సంతానం ఇచ్చిన దేవుడు మా ప్రాణాలు పట్టుకుపోతాడని భయం అవుతున్నది నాయన.
చేలా ఇక తెల్లవారితే సంతానం ఇచ్చిన భగవంతుడే మా ఇద్దరి ప్రాణములు కొట్టుకు పడకపోతే భయపడుతున్నారా? ఇద్దరి తమ్ములు కాదు, ఆరుగురు తమ్ములున్నారు. నేను ఉన్నాను. నీ ప్రాణము తండ్రి ప్రాణము భగవంతుడు తీసుకుపోవగా నేను ఊరుకుంటానా తల్లి?
అవును నాయనా.
దేవుడే దిగి వచ్చినా ఈ క్రమము చేత వాణ్ణి శిరస్సులు తెగ నరికి వాని ప్రాణమునే బందికాడ పంపిస్తాను. అమ్మా, ఈవనిగా ఏడేడు మేడల మీరు హాయిగా నవ్వుకుంటా ఉండండి.
అవును.
తల్లిని తండ్రిని ఆ ఏడేడు మేడల్లో ఉంచి ఆరుగురు తమ్ముళ్ళు చిన్నవాళ్ళు పడుకున్నారు. నా చెల్లెలి వనిగా తల్లి వనిగా ఒడిలో నిద్రపోతున్నది. తల్లి అయినా తండ్రి అయినా, తల్లైనా తండ్రి అయినా ఏడేడు వనిగా మేడ లోపట వాళ్ళున్నారు.
అవను.
నేనేమి చేశాను? మా మేడ చుట్టూరు మేడ చుట్టూరైనా నేను వనిగా కందకము తవ్వించి గంధము చెక్కలు గఠాయి నెయ్యి పోసి అగ్ని ముట్టించాను.
అవను. అవను. అవను.
ఏడేడు మేడల చుట్టూ బగా బగా మంటలు మండుతున్నాయి. దామగిరి దర్వాజ కాడ దేవుడు ఎలా వస్తాడో వాణ్ణి ప్రాణము తీస్తానని కావలిగా ఉంటిని.
అయినా ఆ భగవంతుడే కరుణ చూశాడు. ఆ తల్లి కనకవతి ఆ రోజు అడవి ఆరుండంలో గుడి వద్దకొచ్చి, ఆంజనేయ స్వామి గుడి వద్దకొచ్చి తపస్సు పడుతుండగా నేను వెళ్ళిపోయి సంతానం ఇచ్చాను. అమ్మా, ఈ ఆడవిల్ల జన్మిస్తే ఒక్కరోజు తప్ప 3 నెలల వరకు నీకు నీ భర్తకు మరణగండం ఉన్నదనగా ప్రాణాల కొప్పుకొని ఆడవిల్ల సంతానం తీసుకువెళ్ళారు.
ఈరోజు అన్నమాట అబద్ధము వాడి ఏడేడు మెడలో హాయిగా నిద్రించి ఉన్నదే కొడుకు అయినా కానీ అప్పారావు తిండి చేత కండలు పెంచి కళ్ళ కామర మదాలు మస్తి వచ్చి నా మీదికే విర్రవీగుటయ్యా. నరుడు పురవరుడు ఈ దేవుని యొక్క మహిమలు తెలియక అతను ఒక చంద్రవైదం పట్టుకొని నా మీదకే విర్రవీగుతున్నాడు అని ఆ దేవుడు అయినా గాని ఆ ఎండికొండలో మాయమై ఆ ఏడేడు మెడలో పుట్టాను. నాగసర్పం అవతారం పైన పుట్టి ఆ పడుకున్న కనకావతికి మరి విరుగురికైనా గాని కలిసి విషమును పోసి వాళ్ళ ఇద్దరు జీవులు తీసుకొని ఆ ఎండికొండకే వెళ్ళిపోయాను.
అప్పుడు ఆ దేవత దేవుని వరాన పుట్టిన నా చెల్లె 3 నెలల పసిపాప, దేవుడు వచ్చి తల్లిదండ్రి ప్రాణము తీసుకుపోయేది ఆ దేవతకు తెలుసు. అన్నా దేవుడు అనేది కావాలంటివి అన్నా, తల్లి ప్రాణము తండ్రి ప్రాణము తీసుకొని పోతున్నాడు దేవుడని నా చెల్లె చెప్పటానికి ఆ దేవుడు మాటలు ఇచ్చాడా? ఇవ్వలే కదా. చావు కావున చెల్లె కొనపోస్తున్నది. ఏడ్చేడు శబ్దమును విన్నాను. అప్పుడు మనగా నేను తల్లిదండ్రి వద్ద చేరుకున్నాను. నా తల్లి నా తండ్రి నిద్రపోతున్నారు. చెల్లెలా లేచి వనిగా ఏడుస్తున్నదని అమ్మా వాళ్ళు వేడ్చి వేడ్చి మన తల్లి మన తండ్రి ఇప్పుడే పడుకున్నాడు చెల్లె, రా చెల్లె నా చెల్లెని గాలిమేడలో ఆడిస్తున్నాను. మా అన్నయ్యకు ఏమేరక దేవుడు వచ్చి తల్లి ప్రాణము తండ్రి ప్రాణం తీసుకువెళ్ళాడని చెప్పటానికి నాకు మాటలు ఇవ్వపాయ దేవుడు కానీ ఆ దేవత ఇంకా దుఃఖపోతున్నదట. చెల్లెను చేత పట్టుకొని కన్న తల్లి వద్దకే చేరుకున్నాను. అమ్మా అమ్మా, నేను పిలిచిన చప్పుడు చేస్తలేదే నానా, నేను పిలిచిన బాపు చప్పుడు చేస్తలేదు. చెల్లెలే చూస్తున్నదమ్మా లేవా నన్ను గల్లా తల్లి చెల్లెలే.